హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారి ఆలయంలో రెండు బావులుంటాయి. ఒకటి విమాన ప్రాకారంలో ఉన్న బంగారుబావి, రెండవది సంపంగి ప్రాకారంలో ఉన్న పూలబావి. పూలబాని వృత్తాంతం వరాహ పురాణంలో ఉంది. శ్రీవారి పరమ భక్తుడైన తొండమాను చక్రవర్తికి స్వామివారు తన దర్శనం నిత్యం అనుగ్రహించేవారు. ఒకమారు శత్రురాజుల దాడిలో బలం సరిపోని తొండమానుడు వేలకానిలో వేల స్వామి వారి దర్శనానికి రాగా, శ్రీవారితో విహరిస్తూ అన్న ఇద్దరు దేవేరులు చూసి, శ్రీదేవి స్వామి వారి మాల వెనుకకు తప్పుకోగా, భూదేవి బావిలోకి ప్రవేశించింది. అప్పటి నుండి ఈ బావిలో స్వామి వారి నిర్మాల్య తులసి పూమాలలు భూదేవి కోసం బావిలో ఉంచడం వల్ల పూలబావిగా పేరొందింది. దీనిని భూతీర్థంగా కూడా పిలుస్తారు. అందుకే తిరుమలలో పువ్వులన్నీ భూదేవివేనని తలచి ఎవరూ పూలు ధరించరు. భృగుమహర్షి విష్ణుమూర్తిని వక్షస్థలం మీద తన్నగా కోపగించిన లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి భూలోకానికి చేరుకొంటుంది. లక్ష్మీ వియోగాన్ని భరించలేని విష్ణువుకు ఎక్కడ వెతికినా అమ్మవారి దర్శనం లభించలేదు. అప్పుడు సువర్ణముఖీనదీ తీరంలో తపస్సు చేయమన్న అశరీరవాణి పలుకులతో తిరుచానూరులో సరోవరాన్ని నిర్మించి సూర్యభగవానుని ప్రతిష్ఠించి 12 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. అప్పుడు శ్రీమహాలక్ష్మీదేవి బంగారు కమలంపై శ్రీవారిని అనుగ్రహిస్తుంది. వ్యూహలక్ష్మి గా స్వామి వారి వక్షస్థలంపై నున్న అమ్మవారే స్వతంత్ర లక్ష్మి యై పద్మావతి అమ్మవారుగా ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తున్నారు. పద్మపురాణం, వెంకటాచల మహాత్మ్యం, వరాహపురాణాల్లో అమ్మవారి ప్రస్తావన ఉంది.